ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత అటు తెలంగాణలో పదిహేను వందలు, ఇక్కడ పదిహేను వందలు. ఆ తర్వాత మళ్ళీ డబల్ చేయించడం కోసం ఉద్యమం చేస్తే ఆడ మూడు వేలు, ఇక్కడ మూడు వేలు. ఆ తర్వాత ఇప్పుడు దాన్ని మూడు వేలు ఆరు వేలు అక్కడ తీసుకొచ్చాం తెలంగాణలో. మొన్ననే వచ్చి చంద్రబాబు దగ్గరకు వచ్చి వికలాంగులందరూ తీసుకెళ్లి ఆరు వేల పెన్షన్ ఒప్పించాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకం లేదు. భారతదేశంలో ఎక్కడ కూడా వికలాంగుల పెన్షన్ ఈ స్థాయిలో లేదు. వృద్ధుల వితంతుల పెన్షన్ రెండు వందలు ఉన్న రోజుల్లో రెండు వేల నాలుగులో రెండు వందలు వృద్ధుల వితంతుల పెన్షన్, రెండు వేల పద్నాలుగులో రెండు వందల పెన్షన్, రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి, రాజశేఖర్ గారు చనిపోయినాక రోశయ్య ముఖ్యమంత్రి, రోశయ్య గారు దిగిపోయినాక కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి. రాజశేఖర్ గారు రెండు వేల నాలుగు మే నెలలో ముఖ్యమంత్రి అయ్యిండు. రెండు వేల పద్నాలుగు మే వరకు కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. పదేళ్ళు రాజశేఖర్ గారు రెండు వందలు ఇస్తే కిరణ్ కుమార్ గారు రెండు వందలు ఇచ్చారు. పదేళ్లలో ఏమాత్రం రూపాయి పెన్షన్ పెరగలే. ఒక్క విషయం మీరు ఆలోచించండి, వాస్తవం కాదా చెక్ చేసుకోండి. రాజశేఖర్ గారు మొట్టమొదటి బడ్జెట్ ముప్పై నాలుగు వేల కోట్లు, కిరణ్ కుమార్ గారి బడ్జెట్ లక్ష అరవై ఒక వేల కోట్లు. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఇరవై ఐదు వేల పెన్షన్, ఇరవై ఐదు వేల జీతాలు ఎమ్మెల్యేలకు. కానీ కిరణ్ కుమార్ గారు వచ్చేటప్పటికి లక్ష పెంచుకున్నాడు జీతాలు. బడ్జెట్ పెరిగింది, వాళ్ళ జీతాలు పెంచుకున్నారు, కానీ వృద్ధుల వితంతుల పెన్షన్ రూపాయి పెరగలే. అట్లాంటి సమయంలో వృద్ధుల వితంతుల పెన్షన్ పెరగాలని చెప్పి భారీ స్థాయిలో మీటింగ్ పెట్టినాం హైదరాబాద్ లో. అన్ని పార్టీలు వచ్చారు, చంద్రబాబు కూడా వచ్చాడు. అప్పుడే వెయ్యి రూపాయలు పెన్షన్ ఒప్పుకున్నాడు. ఆ వెయ్యి రూపాయలు మొన్నటి వరకు చంద్రబాబు కాలంలో జరిగింది, అక్కడ కూడా అమలు జరిగింది. అవే రెండు వేలు మళ్ళా పోరాటం చేయడం వల్ల పెరిగినాయి. ఆ రెండు వేలు పోయి తెలంగాణలో నాలుగు వేలు అయినాయి, ఇక్కడ కూడా నాలుగు వేలు రావడానికి అవకాశం వచ్చేసింది. ఇప్పుడు మీరు చెప్పండి, ఒక పదేళ్లలో రూపాయి పెరగలే. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యలో పదేళ్లలో రూపాయి పెరగలే. కానీ మరో పదిహేనులలో ఒక రూపాయి కాదు ఇరవై అంతలు పెరిగింది, నాలుగు వేల దాకా వచ్చిందని కూడా మీకు మర్చిపోరు. ఎవరికి వచ్చింది? ఆరోగ్యశ్రీ పథకం మాదిగలకే కాదు, అన్ని వర్గాల పేదలకు ఉన్నది. వికలాంగులకు సంబంధించిన పెన్షన్ అన్ని వర్గాల వికలాంగులకు ఉన్నది. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన వాళ్ళు ఒక మాదిగలు కాదు, అన్ని వర్గాలకు ఉన్నది. సమాజం కోసం కూడా పాటుపడ్డాం, సమాజం కోసం కూడా పాటుపడ్డాం. సమాజం కోసం ఎందుకు పాటుపడ్డాం? ఇప్పుడు చెప్పాడు కదా ఉగ్ర నరసింహారెడ్డి అన్న, నా దగ్గరికి ఎవరు వచ్చినా నా వంతు నేను సాయం చేస్తాను అన్నాడు కదా. ఇగో ఈ ప్రకాశం జిల్లాలో మొదలైన ఉద్యమం, ఈ ప్రకాశం జిల్లాలో మొదలైన ఉద్యమం భారతదేశంలో ఒక పెద్ద ఉద్యమం ఎదగడానికి కారణం నా జాతి ఒకటే అని అనుకోను. ఎంతో మంది అన్ని వర్గాలకు సంబంధించిన పెద్దలందరి సపోర్టు ఎంఆర్పిఎస్ ఉండడం వల్ల ఒక చిన్న మొక్కగా మొదలుపెట్టిన ఉద్యమం ఒక వృక్షంగా ఎదిగింది. ఆ వృక్షంగా ఎదగడానికి కారణం సమాజం అయినప్పుడు ఆ సమాజాన్ని కూడా ఎంఆర్పిఎస్ మన మద్దతు ఉండాలని చెప్పి ఇట్లాంటి ఉద్యమాలు చేసి సమాజానికి ఫలితాలు ఇచ్చారు.
అందువల్ల ఎంఆర్పిఎస్ పోరాటం అనేది మాదిగల కోసమే కావచ్చు అని అనుకున్నారు, కానీ అది సమాజం కోసం కూడా మంచి మనిషి మీకు తీసుకుంటున్నాను నేను. ఇకపోతే మీ బిడ్డగా, మీ అన్నగా, మీ బిడ్డగా మీ అన్న గుర్తు చేస్తున్నాను. మళ్ళీ అన్న మాటకే మళ్ళీ వస్తున్నాను. అన్న తన కోసం చేస్తలేడని అన్నాడు కదా, అవును, నా కోసమే అవుతే, నా కోసమే అవుతే నా కండువ ఎప్పుడో మారాలి. నా కోసం అయితే నా నల్ల కండువ ఎప్పుడో మారాలి. తొంభై నాలుగులో మీరు హెచ్సిఎంలో చూసింది, తొంభై నాలుగులో మీ హెచ్సిఎం గ్రౌండ్, ఈ హెచ్ఎం గ్రౌండ్లో చూసింది నల్ల కండువే. రెండు వేల ఇరవై నాలుగులో హెచ్సిఎం ముందు చూస్తున్నది నల్ల కండువే. నా ఒంటి మీద నల్ల కండువ మారదు. కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఎవరన్నా మనకు మేలు చేస్తారంటే వాళ్ళకు మనం అండగుంటాం. ఎవరన్నా కీడు చేసే వాళ్ళు ఉంటే మన వాళ్ళకు దూరంగా ఉంటాం. మేలు చేసే వాళ్ళకు కృతజ్ఞత ఉంటాం, కీడు చేసే వాళ్ళకు దూరంగా ఉంటాం, అంతే కదా. ఇగో మీ అన్నకు చెప్తున్నాను నేను, ఎస్సీ వర్గీకరణ ఉద్యమం మొదటి దశలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తాను, మన సపోర్ట్ కోరిండు, మనం సపోర్ట్ ఇచ్చాము. మన సపోర్ట్ కోరిండు, మనం సపోర్ట్ ఇచ్చాము. ఇప్పుడు ఎవరికి సపోర్ట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను? టీడీపీకి. ఎవరికి సపోర్ట్ ఇవ్వడం కోసం వచ్చాను? టీడీపీకి. టీడీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఏంది, తొంభై ఎనిమిదిలోనే టీడీపీకి మద్దతు ఇచ్చాము. ఎందుకు? అప్పుడు ప్రభుత్వం అయినదే కదా, ముఖ్యమంత్రి తనే కదా, వర్గీకరణ చేస్తానది తనే కదా. వర్గీకరణ చేస్తాన పెద్ద అయిన మన సాకం కోరినప్పుడు నేను ఎవరికి సాయం చేయాలా? ఆయనకే చేయాలి కదా. నాకు కావాల్సింది ఏంది? వర్గీకరణ సాధించడం. వర్గీకరణ సాధిస్తే ఏమవుతుంది? నా జాతి బిడ్డలు చదువులు ముందుకెళ్తాయి, నా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, నా వాళ్ళు బాగుపడతారు. ఇది కదా నాకు ముఖ్యం. ఆ ముఖ్యమైన అంశాన్ని దృష్టి పెట్టుకొని ఇప్పుడు కాదు, ఇంకో చంద్రబాబు నాయుడు గారి బుక్ ఇది, ఆయనతో మనకు ఉండబడిన సంబంధాలకు సంబంధించిన బుక్ ఇది. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాలంలో. ఇగో మీకు ఒక విషయం చూపెడతాను చూడండి. చంద్రబాబు నాయుడు గారికి ఆనాడు వర్గీకరణ చేస్తారంటే ఆనాడు మద్దతు ఇచ్చాము. ఇది డోర్ స్టిక్కర్. తొంభై ఎనిమిదిలో వచ్చిన ఎన్నికల సందర్భంగా డోర్ స్టిక్కర్, తెలుగుదేశాన్ని మద్దతు ఇస్తాం, వర్గీకరణ సాధిస్తాము అని చెప్పి. అంటే అర్థం ఏంటిది? వర్గీకరణ చేస్తామంటే ఆయన నేను అండగా నిలబడ్డా. నాకు కావాల్సిన వర్గీకరణ, నాకు పార్టీ లేవు, నాకంటూ పార్టీ లేదు, నాకు అండవ మారలేదు. కానీ మా జాతికి ఎవరైనా సాయం చేస్తారంటే మేము సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అన్న మాదిగలకు కొంత కష్టాలు సుఖాలు వచ్చి ఆదుకున్నాడు అనుకో, మరి కృతజ్ఞత అనేది మనకు ఉన్నప్పుడు ఆయన అండగా నిలబడాలి కదా. అట్లనే నా జాతికి ఏ విషయం చేస్తానో చంద్రబాబు నాయుడు రాజ్యసభలో ఇంకోటి వెళ్ళిపోయింది. ఆనాడే పార్టీలో చేరితే నాకు ఎంపీ అయ్యేవాడిని, రాజ్యసభ అయ్యేవాడిని. కానీ తొంభై ఎనిమిదిలో నేను తీసుకోలేదు, తొంభై తొమ్మిదిలో తీసుకోలేదు. పదవి తీసుకుంటే మళ్ళా అక్కడ నిలదీయడం చరిత్ర లేకుండా పోతా అని చెప్పి అక్కడ పదవి తీసుకోకుండా దూరం అవుతే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి తీసుకొస్తే తొంభై తొమ్మిది నవంబర్ మొదలుకుంటే చంద్రబాబు ప్రభుత్వం ఉన్నంత వరకు ఎస్సీ వర్గీకరణ అమలు జరిగింది. అప్పుడు ఇరవై రెండు వేల ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి.
వేలాది ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. అదే నేను పదవి తీసుకున్నాను అనుకో, నువ్వు తీసుకున్నావు కదా పదవి, ఇక వర్గీకరణ ఎందుకని చెప్పి అన్నాడు అనుకో, అప్పుడు నేను గట్టిగా నిలదీయడానికి అవకాశం ఉండేది కాదు కదా. అందువల్ల ఏబిసిడి వర్గీకరణ సాధన కోసమే చంద్రబాబు నాయుడు సాయం చేస్తా అంటే మనం సాయం చేశాం. దానివల్ల చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఏబిసిడి అయింది, వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి, జాతి కొంత బాగుపడ్డది. ఇగో మీ అన్నగారు నంబర్ వన్. నంబర్ టూ సంగతి చెప్తున్నా, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయినాక, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు అక్కడ అయినాక ఏబిసిడి వర్గీకరణ మళ్ళీ వెనకకు పోయింది. సుప్రీంకోర్టులో కొంతమంది స్వార్థపరులు ఏబిసిడి వర్గీకరణ రద్దు చేపిస్తే రద్దయిన దాన్ని తిరిగి నిలబెట్టడం కోసం మళ్ళీ రాజశేఖర్ గారు గవర్నమెంట్లో కూడా పోరాటం చేయాల్సి వచ్చేసింది. రాజశేఖర్ గారు గవర్నమెంట్లో పోరాటం చేస్తున్న సమయంలో ఇంకో ఇది ఇంకో ఇది రాజశేఖర్ గారికి సంబంధించిన చరిత్ర. ఇది ఇది రాజశేఖర్ గారి కాలం నాటి చరిత్ర. గో మీ అన్నగా మీ బిడ్డ చెప్తున్నాను నేను, కృష్ణ, నేను ఇక్కడ ముఖ్యమంత్రిని, కేంద్ర ప్రభుత్వం కూడా మాదే, ఏబిసి చేయించే బాధ్యత నాది, మీ సహకారం నాకు కావాలని చెప్పేశారు. కృష్ణ, ఏబిసి చేయించే బాధ్యత నాది, కేంద్ర ప్రభుత్వం మాదే, నేను సపోర్ట్ చేస్తా, నీకు న్యాయం చేస్తా, నీ సాయం కూడా నాకు కావాలన్నాడు. మనకు కావాల్సింది ఏబిసిడి కాబట్టి సార్ మీరు ఏబిసిడి చేస్తానంటే నేను కూడా మీకు అండగా నిలబడతా సార్. నాకు చంద్రబాబు నాయుడు గారు ఏబిసి చేస్తాంటే నేను అండగా నిలబడ్డా, మరి వర్గీకరణ రద్దయింది కాబట్టి నువ్వు తెస్తా అంటున్నావు కాబట్టి నీకు సాయం చేస్తా సార్ అంటే, కృష్ణ నా బాధ్యత అని చెప్పి ఆయన అన్నాడు. ఒక్కసారి మీరు చూడండి, రాజశేఖర్ గారు కూడా ఆ రోజుల్లో నేను మద్దతు ఇచ్చిన విషయం కూడా మీరు మర్చిపోతాను సార్ నేను కోరుతున్నాను. అందుకు సాక్ష్యంగా ఒకటి చూపెడతాను, మీరు చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎవరు సహాయం చేస్తారన్నా వాళ్ళకు మనం సహాయం చేశాము, కానీ కృతజ్ఞత అనేది కొంతమందికే ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏబీసీ చేసిండు, అప్పుడు కాంగ్రెస్ మాత్రం చేయలేదు. ఇది ఇప్పటిది కాదు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఆయన ఏమన్నాడు, కేంద్ర ప్రభుత్వం మాది కృష్ణ, నేను వర్గీకరణ చేపిస్తా, నీ సాయం నాకు కావాలన్నాడు. మరి నేను ఏం చేయాలి, నా జాతిని గెలిపించుకోవాలి కదా. ఇంకో రాజశేఖర్ గారు కూడా మద్దతు ఇచ్చారు, ఇంకో కాంగ్రెస్ కూడా మద్దతు ఇచ్చారు, కాంగ్రెస్ మద్దతు ఇచ్చారు, రాజశేఖర్ గారు కూడా మద్దతు ఇచ్చారు. కానీ కాంగ్రెస్ మనకు న్యాయం చేయలేదు. చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేస్తామన్నాడు, మన సాయం తీసుకున్నాడు, చేసిండు. రాజశేఖర్ గారు వర్గీకరణ చేస్తామన్నాడు, మాట ఇచ్చిండు, మన సాయం తీసుకున్నాడు. కానీ ఆయన మధ్యలో చనిపోయాడు. నేను ఆయన మీద నేను వేరే మాట మాట్లాడలేను. కాకపోతే వాళ్ళ అధిష్టానం చేయలేదు, వాళ్ళ అధిష్టానం చేయలేదు. కానీ బతికినప్పుడు ఏం చేసిండు రాజశేఖర్ గారు, ఏం చేసిండు? ఇగో ఆయన కూడా పదవులు ఇచ్చాడు రెండు, ఆయన కూడా పదవులు ఇచ్చాడు రెండు. ఒక రోజు ఒక సంఘం జరిగింది. నన్ను ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న ఒక మాల మహానాడు లీడర్ జూపూడి ప్రభాకర్ రావు, ప్రకాశం జిల్లాలో ఉన్నప్పుడు మాలమా లీడర్ జూపూడి ప్రభాకర్ రావు, అప్పుడు మాలమా లీడరు అతను అతనే అధ్యక్షుడు. అతని నన్ను నన్ను తెల్లారగట్ల నాలుగున్నరకు పిలుచుకున్నాడు. జూపూడి ప్రభాకర్ రావును నన్ను తెల్లారగట్ల నాలుగున్నరకు పిలుచుకున్నాడు. పిలుచుకొని రైట్ సైడ్ జూపూడి కూర్చున్నాడు, లెఫ్ట్ సైడ్ నేను కూర్చున్నా. నా నా స్థానంలో ఆయన నిలబడి కూర్చున్నాడు. ఒక మాట అన్నాడు, కృష్ణా ప్రభాకర్ మీరిద్దరు చెరో కులానికి నాయకులే కానీ ఈ ఎస్సీ వర్గీకరణ అంశాలు మీరు పక్కకు పెట్టండి అయ్యా, నేను మీ ఇద్దరికి ఎమ్మెల్సీలు ఇచ్చి ఇద్దరిని మంత్రులు చేస్తాము అని అన్నాడు. ఆ మాట పూర్తి కాకముందే లెఫ్ట్ సైడ్ కూర్చున్న జూపూడి ప్రభాకర్ లేచి రాజశేఖర్ గారు కాళ్ళ మీద పడ్డాడు. నేను లేచి నిలబడి వెళ్ళిపోతున్నా. ఏం కృష్ణ నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు అన్నాడు. ఆయనకి ఎమ్మెల్సీ కావాలి కాబట్టి నీ కాళ్ళ మీద పడ్డాడు సార్, నాకు ఏబిసిడి కావాలి కాబట్టి నేను వెళ్ళిపోతున్నా సార్ అని చెప్పి ఆయన బయటికి వెళ్ళిపోయాడు. జూపూడి ప్రభాకర్కు ఎమ్మెల్సీ ఇచ్చింది రాజశేఖర్ గారే కదా, నాకు వద్దనుకున్నా. అదే సమయంలో మీ అన్నగా మీ బిడ్డగా చెప్తున్నా నేను, తొంభై తొమ్మిదిలో నాకు వరంగల్ వరంగల్ ఎస్సీ పార్లమెంట్ నియోజకవర్గం ఇప్పటికి కూడా రాజశేఖర్ గారు నేను తీసుకుంటాడేమని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ టికెట్ నాకు డిక్లేర్ చేశారు. కేవీపీ రామచంద్రరావుని ఒక దిక్కు నా దగ్గర పంపించి గంటల సేపు నాతో చర్చించి నన్ను ఒప్పించే ప్రయత్నం చేశాడు. నేను వద్దనుకున్నా ప్రకటన చేశా, ఎవరు మా వాళ్ళు ఎంపీ అయిపోయారు. అంటే నా కండువా మారలే, జాతి కోసం యుద్ధం కొనసాగిస్తున్నా. మూడోది మీ అన్నగా చెప్తున్నా నేను, అంతో ఎంతో సంఘాలు పెట్టుకొని గుర్తింపు వచ్చిన నాయకులకు ఏ పార్టీ అయినా తీసుకుంటుంది, పదవులు కూడా ఇస్తాడు. అంతో ఎంతో సంఘాలు పెట్టుకొని కొంత గుర్తింపు వచ్చినాక నాయకులకు ఎవరైనా దగ్గర తీసుకుంటారు, పదవులు ఇస్తారు. అందుకే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. ఇగో బీసీ సంక్షేమ సంఘం నాయకుడు అంటే ఎవరు? ఆర్ కృష్ణన్న గారు గుర్తుకొస్తారు. ఆర్ కృష్ణన్న గారు బీసీల కోసం పోటీ చేసినట్టు చేసిండు. కానీ రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరి రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరి ఎల్బీ నగర్ టికెట్ తెచ్చుకొని ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆడ మన తెలంగాణ ఎన్నికలు వస్తే టీడీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరి మిర్యాలగూడలో కాంగ్రెస్ టికెట్ తెచ్చుకొని అక్కడ ఓడిపోయాడు. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు వచ్చేటప్పటికి తనే వైసీపీలో చేరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రాజ్యసభ తీసుకున్నాడు. అంటే పదేళ్ళు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆర్ కృష్ణన్న ఒక బీసీ నాయకుడే, ఒక బీసీ సంఘ నాయకుడే. రెండు వేల పద్నాలుగులో పసుపు కండువ, రెండు వేల పద్దెనిమిది వచ్చేటప్పటికి అది కాంగ్రెస్ కండువ, ఇవాళ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆయన వైసీపీ కండువ. అంటే అంతో ఇంత గుర్తింపు గల వాళ్ళను ఏ పార్టీ దగ్గర తీసుకుంటే పదవులు ఇస్తారు. అట్లా మారాలనుకుంటే ఈ ముప్పై ఏళ్లలో నాకు ఎన్నో కండువాలు మారాలి, కానీ నా నల్ల కండువ మారలేదు, మారదు భవిష్యత్తులో కూడా, మారదు భవిష్యత్తులో కూడా. ఇగో ఇప్పుడు ఇద్దరిని గెలిపించడం కోసం నేను ఇక్కడికి వచ్చాను, నా వంతుగా ప్రచారం చేయడానికి, సమీకరించడానికి. ఇప్పుడు ఇక్కడ ఉగ్ర నరసింహారెడ్డి అన్న ఎమ్మెల్యే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ టీడీపీ గెలవాలి, అన్న గెలవాలి. అట్లనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మళ్ళా మూడోసారి కావాలంటే ఇక్కడ మాగుంట శ్రీనివాసరెడ్డి అన్న కూడా గెలవాలి. ఈ ఇద్దరి కోసం వచ్చాను. ఇగో నేను వాస్తవానికి ఈ ఎన్నికల సందర్భంగా నేను ఇక్కడికి రావద్దు. ఎందుకు రావద్దు? నవంబర్ పదకొండో తారీఖు నాడు, నవంబర్ పదకొండో తారీఖు హైదరాబాద్ మీటింగు గౌరవ ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత, మాదిగ మీటింగ్ వచ్చిన తర్వాత పేపర్ టీవీలు ఏం ప్రచారం చేసింది? కృష్ణమాదిగ గారికి వరంగల్ టికెట్ ఖాయం.
గౌరవ నరేంద్ర మోడీ గారికి కృష్ణమాదిగ దగ్గర అయిపోయిండు, ఇక ఆయన తప్ప ఎవరికి ఆలోచించట్లేదు. కాబట్టి ఖాయం ఖాయం కృష్ణమాదిగ గారికి టికెట్ ఖాయం అని చెప్పి పేపర్లు టీవీలు తెలంగాణలో మొత్తుకున్నాయి. రెండు మూడు నెలలు మొత్తుకున్నాయి. నా మీద కొంతమంది బీజేపీ పెద్దలు కూడా అన్నను పోటీ చేస్తే బాగుంటుంది, ఇక నీకు తప్ప ఎవరికి ఇవ్వని అంటుండే కదా అని చెప్పి అనుకున్నాను. కానీ నేను ఒక మాదిగ బిడ్డ పేరు చెప్పాను, నాకు వద్దని చెప్పాను. ఇవాళ ఆ బిడ్డ నిలబడ్డాడు. నేను ఎన్నికల ప్రచారం కోసం ఇక్కడికి వచ్చాను. అంటే ఈ ఎన్నికల్లో నాకు ఈ ఎన్నికల్లో నాకు బీజేపీ కన్ఫర్మ్ టికెటే కదా వరంగల్లో, కానీ అది కూడా వద్దనుకున్నాం. కారణం ఏందో మళ్ళీ చెప్తున్నా నేను. ఏబిసిడి సాధిస్తే ఏమవుతుంది, నాకు పదవి దక్కించుకుంటే ఏమవుతుంది? ఏబిసిడి సాధిస్తే ఏమవుతుంది, నాకు పదవి దక్కితే ఏమవుతుంది? నాకు పదవి దక్కితే ఆనాడని ఈనాడని పదవి దక్కితే నేను నా కుటుంబం బాగుపడుతుందేమో, నా చుట్టూన్న వంద మంది బాగుపడతారేమో. కానీ నేను ఏనాటికైనా వర్గీకరణ సాధిస్తే వంద తరాలు బాగుపడతాయి, జాతి వంద తరాలు బాగుపడతాయి. అందువల్ల ఇది వ్యక్తుల కోసం జరిగే పోరాటం కాదు, జాతి భవిష్యత్తు కోసం జరుగుతున్న సంగ్రామం. ఇది వ్యక్తుల కోసం జరిగే పోరాటం కాదు, జాతి భవిష్యత్తు కోసం జరిగే సంగ్రామం. అందువల్ల మీరు మీ బిడ్డలు రాబోయే తరాలు, మీరు మీ బిడ్డలు రాబోయే తరాలు బాగుపడాలంటే జగన్ గెలిస్తే బాగుపడతారు అనుకోబాకండి. జగన్ గెలిస్తే నష్టపోతాం, చంద్రబాబు నాయుడు గెలిస్తే న్యాయం జరుగుతుంది అనేసి కూడా మీరు గుర్తుకోవాలి. చరిత్ర సాక్ష్యం ఇది, చరిత్ర సాక్ష్యం. నేను చెప్పే సాక్ష్యాలు కాదంటే, నేను చెప్పే సాక్ష్యాలు కాదంటే నన్ను ఎవరైనా నన్ను విమర్శించవచ్చు, అడగవచ్చు. సాక్ష్యం చెప్తున్నా వినండి. చేస్తాంటే ఆయన కండగున్నానా లేదా? అండగున్నా. రాజశేఖర్ గారు వర్గీకరణ చేస్తాంటే ఆయన కండగున్నానా లేదా? అండగున్నా. ఇప్పుడు బీజేపీ చేస్తా అంటే నేను నరేంద్ర మోడీ గారికి అండ ఉంటున్నా లేదా? అండ ఉంటున్నా. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు చేస్తా అంటే అండ ఉన్నానా లేదా? అండ ఉన్నా. అట్లనే వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడిన సందర్భాలు జగన్ కూడా ఉన్నాయి. నేను జగన్ కూడా అండగున్నా. ఇది గమనించాలా. ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా ఆయన ఎస్సీ వర్గీకరణ మద్దతుగా గతంలో మాట్లాడిన చేస్తున్నదే, కానీ ఇప్పుడు మాట తప్పిండు అతను. కాదని చెప్పలేడు. మూడు సాక్ష్యాలు చెప్తున్నా, ఖండించమనండి. మూడు సాక్ష్యాలు చెప్తున్నా, నాకు ఖండించమనండి. రాజశేఖర్ గారు కొడుకుగా నాకు రాజశేఖర్ గారి మీద గౌరవం ఉన్నది, కానీ జగన్ మోడీ గారు అంటే గౌరవం దగ్గర లేకుండా పోయింది. కారణం ఏంటి? రాజశేఖర్ గారు వర్గీకరణ చేసే ప్రక్రియలో ఆయన మధ్యలో చనిపోయిన పాపం, ఆయన బతుకుంటే జరిగేదేమో. కానీ జగన్ మాత్రం మాదిగలకు వ్యతిరేకంగా మారిండు, మాట మీద నిలబడతలేడు విషయం రుజువైంది. సాక్ష్యం చెప్తున్నా, మీరు గమనించండి. జగన్ మోడీ గారు వర్గీకరణకు అనుకూలమే గతంలో సాక్ష్యం. నేను ఒక రోజు ఢిల్లీలో మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంట్ లో కేంద్ర న్యాయశాఖ మంత్రిగా వీరప్ప మొయిలీ అనే ఆయన ఉన్నాడు. అప్పుడు నేను వర్గీకరణ విషయంలో న్యాయశాఖ మంత్రి కావడానికి ఆయన కార్యాలయానికి వెళ్ళాను. ఆ కార్యాలయానికి వెళ్ళిన పది నిమిషాల్లోనే కడప ఎంపీగా, కాంగ్రెస్ ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చారు. వస్తూ వస్తూ అనంతపురం ఎంపీ వెంకటరామరెడ్డిని తీసుకొచ్చారు. నన్ను చూసి దగ్గరకు వచ్చి, ఏనన్నా ఒంటరిగా కూర్చున్నవేంది, ఎందుకు వచ్చినా ఉన్నాడు? న్యాయశాఖ మంత్రి కదా, బిల్లు తయారు చేయాల్సింది న్యాయశాఖ మంత్రి కదా, ఒక లేఖ ఇచ్చిపోదాం, లెటర్ ఇచ్చిపోదాం అని చాలా. ఆ లెటర్ తీసుకున్నాడు, చదివిండు. చదువుతూ చదువుతూ ఏమంటే, అన్నా నువ్వు ఒంటరి పాఠం చేస్తున్నావు కానీ నువ్వు ఒంటరి వాడి కాదే, నేను కూడా నీకు తోడుంటా. ఇది నీ ఒక్కటి ఆశ కాదు, నాన్న డ్రీమ్, మా నాన్న వైఎస్ రాజశేఖర్ డ్రీమ్ అన్నా, నేను కూడా నీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పి నేను ఇచ్చే లెటర్ ప్యాడ్ మీద, నేను ఇచ్చే వినతిపత్రం లెటర్ ప్యాడ్ మీద ఆయన సంతకం పెట్టిండు. అనంతపూర్ వెంకటరామరెడ్డి కూడా సంతకం పెట్టించిండు. ముగ్గురం కలిసిపోయి న్యాయశాఖ మంత్రికి ఇచ్చాను. నేను అనుకూలంగా ఉంటాను అనుకోవాలా వద్దా? ఆయన మాట తప్పడు అనుకుందామా అనుకోవాలా వద్దా అనుకుంటా. రెండోది రెండోది మీ అన్నగా మీ బిడ్డ చెప్తున్నాను, కడప.